Hi friends, welcome to Delta News. నూతనంగా ఏపీలో ఏర్పడబోయే కూటమి ప్రభుత్వం మందుబాబులకు శుభవార్త చెప్పిందని చెప్పాలి. రాష్ట్రంలో గత మద్యమ పాలసీని రద్దు చేసిన ఈ ప్రభుత్వం మూడు వేల ఆరు వందల షాపులను టెండర్ల ప్రక్రియ ద్వారా ఏర్పాటు చేస్తామని ఇప్పటికే ప్రకటించింది. దీనికి సంబంధించి ఈ నెల పద్నాలుగవ తేదీన నూతన మద్యమ పాలసీని విడుదల చేసేందుకు కసరత్తు ప్రారంభించింది. ఇకపై ఊరు పేరు లేని బ్రాండ్లు మద్యమ బాబులకు అందుబాటులో ఉండవు. కేవలం దేశవ్యాప్తంగా అమల్లో ఉన్న బ్రాండెడ్ మద్యం బాటిల్స్ మాత్రమే అమల్లో ఉంటాయని ఇప్పటికే ప్రభుత్వం పేర్కొంది. అయితే ఈ నూతన ప్రభుత్వం అయిన మందుబాబులకు పర్మిట్ రూములు కేటాయించి బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకుండా చూడాలని రైతులు కోరుతున్నారు. గతంలో పర్మిట్ రూములు లేని కారణంగా మందుబాబులు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి పొలాల్లో, డొంకల్లో అన్ని చోట్ల బాటిల్స్ వేసి తీవ్ర అసౌకర్యాన్ని రైతులకు, ప్రజలకు కల్పించారని చెప్పవచ్చు. నూతన ప్రభుత్వం అయినా బహిరంగ మద్యమ విధానాన్ని, తాగే విధానాన్ని అరికట్టాలని రైతులు, ప్రజలు కోరుతున్నారు. మారిన మద్యమ పాలసీని అనుసరించి ఇప్పటికే లిక్కర్ వ్యాపారులు టెండర్లు వేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. Thank you.